Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజైతే నేను క్యారెట్ హల్వా చేస్తున్నాను. నేనైతే ముందుగానే పావు కిలో క్యారెట్ తీసుకొని తురిమేసి పెట్టుకున్నాను. చూడండి, ఇంత సన్నగా తురుపుకోవాలి. చూడండి, నేనైతే పావు కిలో తీసుకున్నాను. అలానే కొంచెం జీడిపప్పు అండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఘీ వేసేసుకుందాము. ఘీ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉండిద్ది. ఇప్పుడు ఆ నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకైతే మనం జీడిపప్పునైతే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెంసేపు అలాగ టూ మినిట్స్ స్పూన్తో కలపాలండి. అది బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి కదా. నేనైతే ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను ఈ జీడిపప్పును అన్నిటినీ. ఇప్పుడు మళ్ళీ నెయ్యి వేసేసుకుందాము. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్గా ఉండిద్దండి. ఇప్పుడైతే తురుముకున్న క్యారెట్ని ఇందులోకి వేసేసుకుందాము. చూడండి, క్యారెట్ మొత్తాన్ని అయితే ఇందులోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒకసారి కలిపేద్దాము. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుండిద్దండి టేస్ట్ అయితే. మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదంటే తక్కువైనా వేసుకోవచ్చు అండి. నెయ్యి ఎక్కువగా తినే వాళ్ళు ఉంటారు కదండి, అయినా నెయ్యి ఎక్కువ వేస్తేనే టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిద్దండి. చూడండి, నేనైతే నెయ్యి అయితే ఎక్కువగానే వేస్తున్నాను. ఇప్పుడు వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపేసుకుందాము. అప్పుడప్పుడు మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కింద మాడంటకుండా ఉండిద్దండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ నేనైతే నెయ్యి వేసాను. ఎంత వేసినా నాకు తక్కువగానే అనిపిస్తుంది, ఎందుకంటే నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ మూత తీసి చూసేద్దాం రండి. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అప్పుడే కింద మాడకుండా ఉండిద్దండి. చూడండి, ఇప్పుడైతే నేను చక్కెర వేస్తున్నాను. టేస్ట్కి బట్టి. మరీ ఎక్కువగా స్వీట్గా ఉంటే బాగోదు, కొంచెం తక్కువగానే ఉండాలి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకొని ఆ షుగర్ మొత్తం కరిగేంత వరకు ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం రండి. చూడండి, ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడైతే నేను మీగడ వేస్తున్నానండి. మీగడ పాలు మీగడ వేస్తేనే చాలా బాగుండిద్దండి. మీ ఇష్టం అండి, మీగడ కాకుండా ఉట్టి పాలు వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే మీగడ అయితే వేస్తున్నాను. మీగడ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. మీగడ వేసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలామంది అయితే యాక్చువల్గా పాలే వేస్తారు కదా, నేనైతే కొంచెం మీగడ వేస్తాను, టేస్ట్ అయితే తింటున్నప్పుడు వచ్చిందని. ఇప్పుడైతే మిరియాల పొడి అయితే వేసాను. చూడండి, వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడైతే ఫ్రై చేసిన జీడిపప్పునైతే ఇందులోకి వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము.
ఇప్పుడైతే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఎమ్మి ఎమ్మి క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. Thanks for watching. For more videos please subscribe to our channel. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్. క్యారెట్ హల్వా మాత్రం ఒకసారి ట్రై చేయండి.